అందరికీ నమస్కారం రాజధాని అమరావతి నెడమరు పరిసరాల్లో ఉన్న ఎస్ఆర్ఎం యూనివర్సిటీ సంబంధించి సుమారు రెండు వేల మంది బైచలకు హాస్టల్లో ఉంటారు హాస్టల్ ఫీజు కూడా చాలా ఎక్కువ కొన్ని సందర్భాల్లో హాస్టల్ సీట్లో హాస్టల్లో చేరకుండా సీట్ ఇవ్వడం కూడా కష్టమని బయట చెబుతూ ఉంటారు కానీ రెండు వేల మంది ఉండే హాస్టల్లో చికెను పన్నీరు సంబంధించి రెండు రోజుల క్రితం ఫుడ్ పాయిజన్ అయితే వందలాది మంది విద్యార్థులకి హాస్టల్లో ట్రీట్ చేశారు సుమారుగా రెండు మూడు వందల మందికి మరింత సీరియస్ అయిందని అన్నారు అందులో నలుగురు పరిస్థితి ఇబ్బందిగా ఉంటే వారిని ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి పంపించినట్టు తెలుస్తుంది గతంలో కూడా ఎలాంటి పరిస్థితి వచ్చింది ఇంత ఖరీదైన కాలేజీల్లో అత్యంత ఫీజులు చెల్లించి మంచి ఫుడ్ కూడా లేకుండా విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఒకవైపు ఉంది ఇలా ఫుడ్ పాయిజన్ అవ్వటము మరోవైపు జరుగుతుంది ఇది మీడియాకి కానీ జిల్లా అధికారులకు కానీ ఎవరికీ కూడా తెలియకుండా మేనేజ్ చేసినందువల్ల ఎవరికైనా ప్రాణాపాయం జరిగితే దీనికి బాధ్యత ఎస్ఆర్ఎం యూనివర్సిటీ పరిస్తుందా లేదు మరెవరైనా బాధ్యత తీసుకుంటారా ఇలాంటి విషయం వచ్చినప్పుడు దాచాల్సిన పరిస్థితి ఏముంది ఇది ఓర్బిల్గా చెప్పి వాళ్ళందరికీ తగు వైద్య ఏర్పాట్లు చేసి మరోసారి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత యాజమాన్యం మీద ఉంది దీనిపై గుంటూరు జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక బృందాన్ని పంపించి ఏం జరిగిందో తెలుసుకోవాలి అలాగే వై మన విద్యాశాఖ ఉన్నతాధికారులు కూడా జోక్యం పెట్టుకొని ఇలాంటి ఎస్ఆర్ఎం లాంటి ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీస్లో కాలేజీల్లో కూడా విద్యార్థుల పరిస్థితి ధైన్యంగా ఉండకూడదు వాళ్ళు అసలు హాస్టల్లో ధర్నా చేయాలి యూనివర్సిటీలో ధర్నా చేయాలి అనేటువంటి ఆవేశం ఉన్నా కూడా భయంతో ఇంటర్నల్ మార్క్స్ ఇతరత్ర భయంతో వాళ్ళు పడుతూ ఉన్నారు అలాంటి పరిస్థితి కాకుండా విద్యార్థులందరూ కూడా న్యాయం జరగాలి తల్లిదండ్రులు ఆందోళన పడే పరిస్థితి రాకుండా చూడాలని తక్షణం ప్రభుత్వం జోక్యం పెట్టుకోవాలని చెప్పి సిపిఐ పార్టీగా నేను కోరుతున్నాను